ఆకాశవాణి భారత రాజ్యాంగం ప్రగతి పథానికి సోపానం ప్రత్యేక చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొన్న వక్త doctor P Venkataramana, retired professor.
10వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి వార్తా విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చర్చా కార్యక్రమానికి అందరికీ స్వాగతం. ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొనడానికి డాక్టర్ పూలపల్లి వెంకటరమణ గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
డాక్టర్ పూలపల్లి వెంకటరమణ గారు విద్యావేత్తగా, రైటర్గా, వక్తగా అందరికీ సుపరిచితులు. ఈయన గతంలో డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్గా పనిచేసి అనేకమైన పుస్తకాలు, ఆర్టికల్స్ రాశారు. అలాగే పిల్లలకి పేపర్లు సెట్ చేయడంలో ఉస్మానియాకి, అట్లాగే గౌరవగా లెక్చరర్గా అనేక కళాశాలలకి, విద్యార్థులకి ఆయన బోధనలు చేశారు. ఈ 75 ఏళ్ల స్వాతంత్ర భారతావనంలో రాజ్యాంగం పాత్ర ఎనలేనిది. భగవద్గీత లాంటి రాజ్యాంగం అందరికీ చాలా పవిత్రమైంది. పరిపాలనా విధానాన్ని సులభతరం చేయడంలో దీనిది కీలక భూమిక. ప్రజాస్వామ్య విలువలు పాటిస్తూ సామాజిక న్యాయం, సమానత్వాలే మూల స్తంభాలుగా భారత రాజ్యాంగం ఎంతో కీర్తి గడించింది. భిన్నత్వంలో ఏకత్వం సాధించేందుకు రాజ్యాంగ నిర్మాతలు అనుసరించిన మార్గాలు ప్రజాస్వామ్య విలువల పట్ల చూపిన విశ్వాసమే దీనికి నిదర్శనం. ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవాన్ని, ఈ దినోత్సవ విశిష్టతని మా శ్రోతలకు మీరు వివరించగలరు వెంకటరమణ గారు.
వాస్తవానికి భారత రాజ్యాంగానికి సంబంధించి మనము రెండు ప్రధానమైన రోజుల్ని పాటిస్తాము. వాటిలో మొదటిది జనవరి 26వ తేదీ, దాన్ని గణతంత్ర దినోత్సవంగా పాటిస్తాము. ఆ రోజున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుగా మనం పేర్కొంటాం. రెండవది నవంబర్ 26వ తేదీ. ఈ నవంబర్ 26వ తేదీ అనేది భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తు ఆమోదించిన రోజుగా మనం చెప్పుకుంటాం. భారత రాజ్యాంగాన్ని లిఖించడం కోసం ఎన్నికలు జరిగాయి. ఆ రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో గెలుపొందిన ప్రజాప్రతినిధులందరూ కలిపి రాజ్యాంగాన్ని ఒక రాజ్యాంగ పరిషత్తుగా ఏర్పడి రాజ్యాంగాన్ని లిఖించడం జరిగింది. ఈ రాజ్యాంగ పరిషత్తు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు భారత రాజ్యాంగాన్ని లిఖించి నవంబర్ 26వ తేదీన ఈ రాజ్యాంగాన్ని అమలు చేయటం కోసం దాన్ని ఆమోదించడం జరిగింది. దీన్ని ఆమోదించిన రోజుగా మనం చెప్తాం.
అవునండి.
అందువలన ఈ రోజుకి చాలా ప్రాధాన్యత ఉంది. దీన్ని 2015వ సంవత్సరం నుంచి మనము పాటించడం అనేది జరుగుతుంది.
ఓకే.
రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రభుత్వము 2015వ సంవత్సరం నుంచి ఒక గెజిట్ పబ్లికేషన్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 26వ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలి అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో 2015 నుంచి ఈ రోజును మనము ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవటం జరుగుతుంది.
రాజ్యాంగ దినోత్సవం. భారత రాజ్యాంగం మన దేశ పురోగతిలో ఎలాంటి మార్పును చూపించగలదని ఈ సంవత్సర కాలంలోని, 60 ఏళ్ళ కాలంలోని రాజ్యాంగం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఎటువంటి పురోగతిని మన రాజ్యాంగం ద్వారా మనం సాధించామని మీరు భావిస్తున్నారు?
భారత రాజ్యాంగము 1950వ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక గణనీయమైన విజయాలు సాధించడం జరిగింది. ప్రధానంగా భారతదేశంలో రాజకీయ సుస్థిరత అనేది వచ్చింది. భారతదేశంతో పాటు స్వాతంత్రం పొందిన ఆఫ్రికా దేశాలు కానీ, ఇతర ఆసియా దేశాలు కానీ, దక్షిణ అమెరికా ఖండం దేశాలు కానీ ఎక్కడా లేనంత రాజకీయ సుస్థిరత భారతదేశంలో మనకు కనిపిస్తుంది. ఈ సుస్థిరత అనేది ఏదైతే ఉందో అది ఆర్థిక రంగాన్ని బలోపేతం చేసింది. ఈ ఆర్థిక రంగం అనేది నెహ్రూ గారి టైంలో మనం సామ్యవాద విలువలతోటి ఒక సోషలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ, సామ్యవాద తరహా సమాజాన్ని స్థాపించాలి అన్న ఉద్దేశంతో కొంతకాలం జరిగింది. ఆ తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ అదే భావజాలాన్ని తీసుకొచ్చింది. ఆ తర్వాత పివి నరసింహారావు ప్రభుత్వము దీనికి ప్రపంచీకరణవాదాన్ని, అదేవిధంగా సరళీకృత ఆర్థిక విధానాన్ని, వీటినన్నింటిని కూడా జోడించింది.
గ్లోబలైజేషన్.
ఏది ఏమైనప్పటికీ కూడా రాజకీయ సుస్థిరత అనేది ఆర్థిక పురోగతికి ఎంతో తోడ్పడింది. దీనివలన ఈరోజు మనం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందించడానికి చాలా ఎంతో ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు.
అలాగే మనకి ఈ భారత రాజ్యాంగం అనేక రాజకీయ భావజాలాల కలయికగా మనం చెప్పుకోవచ్చండి. లిబరలైజేషన్, డెమోక్రసీ, సోషలిజం, అలాగే గాంధీజం తదితర అంశాలు మన రాజ్యాంగంలో ప్రభావితం చేస్తున్నాయి. అయితే వీటిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అండి?
అదే భారత రాజ్యాంగం అనేది అనేక భావజాలాల యొక్క కలయికగా మనం చెప్తాం. దీంట్లో లిబరలిజం ఉంది, దాన్ని ఉదారవాదం అంటాం. రెండోది ప్రజాస్వామ్య సిద్ధాంతానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. మూడోది సామ్యవాదానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. నాలుగోది గాంధీవాదానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ కూడా సమాజంలో పురోగతికి తోడ్పడతాయి అని చెప్తాం. ఉదాహరణకు ఉదారవాదం కనుక తీసుకుంటే కనుక ఉదారవాదంలో మనకు అధికార విభజన అనేది కనిపిస్తుంది. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక వర్గము, న్యాయశాఖ, ఈ మూడింట్లో సెపరేషన్ ఆఫ్ పవర్స్ అనేది కనిపిస్తుంది. అలాగే మనం ప్రజాస్వామ్యం అనేది కనుక తీసుకుంటే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 ప్రకారము ప్రతి వయోజనుకి కూడా ఓటింగ్ హక్కు అనేది ఉంది, ప్రజలకు స్వేచ్ఛ ఉన్నది, పత్రికా స్వేచ్ఛ ఉన్నది, ఇవన్నీ కూడా రాజ్యాంగం ద్వారా వచ్చాయి. అలాగే సామ్యవాదాన్ని కనుక మనం తీసుకుంటే సామ్యవాదం అనేది ధనవంతులపైన ట్యాక్సెస్ విధించి ఆ ఆదాయంతో పేద ప్రజల యొక్క ప్రగతికి తోడ్పడతాం అనేది మనం సామ్యవాదంగా చెప్తాం. అలాగే గాంధేయవాదాన్ని కనుక తీసుకుంటే మనం పంచాయతీలను బలోపేతం చేయటం కానీ, నదీ జలాలను సద్వినియోగం చేసుకోవటం కానీ, మద్యపానాన్ని నిషేధించడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా మనము ఈ గాంధేయవాదానికి చెప్తాం.
3 టైర్ సిస్టమ్.
ఈ వాదాలన్నీ కూడా ఒకే రాజ్యాంగంలో ఉండటం అనేది కేవలం భారత రాజ్యాంగంలో మాత్రమే సాధ్యమైంది. ప్రపంచంలోని ఏ ఇతర రాజ్యాంగంలోనూ కూడా ఇన్ని ఐడియాలజీస్ కనిపించవు.
అదే.
కాబట్టి భారత రాజ్యాంగం అనేది అనేక రాజకీయ భావజాలాలకి ఒక వేదికగా మనం పేర్కొనవచ్చు.
అలాగే మనకు రాజ్యాంగంలోని ఫండమెంటల్ రైట్స్, అట్లాగే స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక విధమైన ఒక అనుసంధానం కావాలనే ఉద్దేశంతో directive principles of state policy, ఇవన్నీ కూడాను మనకు మన రాజ్యాంగం మరింత బలోపేతపడడానికి ప్రజాస్వామ్య వ్యవస్థలు ఏ విధంగా ఇవి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటారు?
మనము దాదాపు 3-4 శతాబ్దాల పాటు బ్రిటిష్ పాలనలో ఉన్నాం. ఆ బ్రిటిష్ పాలన చాలా అప్రజాస్వామికంగా జరిగింది. చాలా అధికారయుత ధోరణితో ఉండి ప్రజలకు స్వేచ్ఛ ఉండేది కాదు. ప్రజలకు కనీస మరి సమానత్వం కానీ హక్కులు కానీ ఉండేవి కావు. మనం జాతీయోద్యమంలోనే ప్రజలకు స్వేచ్ఛలు కావాలి, సమానత్వం కావాలి అని మనం కోరుకున్నాం. అలాంటి కోరికలన్నీ కూడా భారత రాజ్యాంగంలోకి అమల్లోకి వచ్చిన తర్వాత ఆ రాజ్యాంగంలో పొందుపరచుకోవటం అనేది జరిగింది. భారతదేశంలో రాజ్యాంగంలో పార్ట్ 3 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 12 నుంచి ఆర్టికల్ 35 వరకు కూడా కొన్ని ప్రాథమిక హక్కులను పౌరులకు హామీ ఇవ్వటం అనేది జరిగింది. ఈ హక్కులనేవి మనము ప్రపంచంలోని అనేక రాజ్యాంగాల్లో ఏ ఏ హక్కులైతే ఉన్నాయో ఆ హక్కులకు సమానంగా పోటీగా ఉన్నాయి. అలాగే వీటిలో కొన్ని హక్కులు భారతీయ పరిస్థితులకు అనుగుణంగా ఉన్నాయి.
ఓకే.
ఉదాహరణకు ఆర్టికల్ 17 కనుక తీసుకుంటే అంటరానితనం నేరము అని చెప్తుంది.
అన్టచబిలిటీ.
అది మనము untouchability is a sin, untouchability is a crime అని మనం ఏదైతే చెప్పుకుంటామో అది ప్రపంచ రాజ్యాంగంలో ఎక్కడ కనిపించదు. అలాగే ఆర్టికల్ 23, ఆర్టికల్ 24 ఏవైతే ఉన్నాయో దోపిడీని నిరోధించే హక్కు అనేది అది కేవలం భారత రాజ్యాంగంలో మాత్రమే కనిపిస్తుంది. అంటే 1948లో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన అనేది ఏదైతే చేసిందో ఆ ప్రకటనలో ఏ ఏ హక్కులైతే ఉన్నాయో ఆ హక్కులు భారత రాజ్యాంగంలో ఉన్నాయి.
అవును.
భారత రాజ్యాంగం మానవ హక్కుల ప్రకటనను ప్రభావితం చేసింది, మానవ హక్కుల ప్రకటన కూడా భారత రాజ్యాంగాన్ని ప్రభావితం చేసింది. ఈ విధంగా ప్రాథమిక హక్కులను సంరక్షించడంలోనూ అలాగే వాటిని క్రోడీకరించడంలో కూడా ప్రపంచ రాజ్యాంగంలో భారత రాజ్యాంగానికి ఒక గొప్ప స్థానం అనేది ఉందని చెప్తాం.
ప్రజాస్వామ్య వ్యవస్థలో కుల, మత, జాతి, లింగ వివక్షలకి దూరంగా ఉంచడానికి మన రాజ్యాంగం ఏ విధంగా దోహదపడుతుందని భావిస్తున్నారు?
ఇక్కడ మనము ఆర్టికల్ 14 చెప్పుకుంటే కనుక సమానత్వ హక్కు, ఇది 7 రకాలైన వివక్షలను నిరోధిస్తుంది. అది లింగ వివక్ష కానీ, కుల వివక్ష కానీ, ప్రాంతీయ వివక్ష కానీ, మత వివక్ష కానీ, జాతి వివక్ష కానీ ఏమీ లేకుండా ప్రజలందరూ కూడా సమానమే అని చెప్తుంది. అలాగే ఆర్టికల్ 15 అనేది చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది. ఇక్కడ article 14కి ఆర్టికల్ 15కి తేడా ఏమిటంటే ఆర్టికల్ 14 అనేది చట్టం ముందు అందరూ సమానులే అని చెప్తుంది.
Equality before law,
ఆర్టికల్ 15 అనేది విద్యావకాశాల్లో కానీ, ఉద్యోగ అవకాశాల్లో కానీ, అలాగే ఆస్తిని కూలుగా వనకూర్చుకునే అవకాశాల్లో కానీ, అభివృద్ధి అవకాశాల్లో కానీ అందరికీ సమాన అవకాశాలు ఉంటాయని చెప్పింది.
equal opportunity.
సో ఈ విధంగా మనకు లింగ వివక్షకు, మత వివక్షకు, కుల వివక్షకు అతీతంగా ఈ రాజ్యాంగం అనేది ఒక సమానత్వ సమాజాన్ని స్థాపించడం కోసం ఒక గొప్ప ప్రయత్నం జరిగింది అని మనం చెప్పుకోవచ్చు.
మన రాజ్యాంగం కల్పించిన ఫెడరల్ స్ఫూర్తితోని వివక్షకు తావు లేకుండా రాష్ట్రాల అభివృద్ధి జరుగుతున్నదని మీరు భావిస్తున్నారా?
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కొంతకాలం వరకు కూడా కేంద్ర ప్రభుత్వంలోనూ రాష్ట్ర ప్రభుత్వంలోనూ రెండు చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉండేవి. అక్కడ ఇక్కడ ఒకే పార్టీ ప్రభుత్వాలు ఉండటంతో కేంద్ర రాష్ట్రాలకు మధ్య ఎక్కువగా వివాదాలు వచ్చేవి కావు. కానీ ఆ తర్వాత పరిస్థితులు మారిపోయాయి. అనేక రాష్ట్రాల్లో ఇంకా ప్రాంతీయ పార్టీలు అనేవి వచ్చాయి. కేంద్ర ప్రభుత్వంలో ఒక పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో మరొక పార్టీ ఎక్కడైతే ఉంటాయో అక్కడ వివాదాలు అనేవి తప్పనిసరిగా వస్తున్నాయి.
ఓకే.
అయితే ఒక సహకార సమాఖ్య దిశగా గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతీయ పార్టీలను జాతీయ పార్టీలతో కలుపుకుని పోవటము, అదేవిధంగా మరి జాతీయ ఆదాయంలో రాష్ట్రాలకు అత్యంత ఎక్కువ శాతం నిధులు ఇవ్వటము అనేది కూడా మనం చూస్తాం. మీరు 14వ ఆర్థిక సంఘం కానీ 15వ ఆర్థిక సంఘం కానీ ఏవైతే సిఫార్సులు చేశాయో వాటికి అనుగుణంగా రాష్ట్రాలకు స్వావలంబన తీసుకురావాలి, ఆర్థిక స్వావలంబన తీసుకురావాలి, దానికి దిశగా ఎక్కువ శాతం నిధులు కేటాయించాలి అనే వాదన బలపడింది.
ఓకే.
అంతేకాకుండా నదీ జలాల విషయంలో కూడా వివిధ రాష్ట్రాల మధ్య వివాదాలు వచ్చినప్పుడు వాటిని తీర్చడం కోసం కొన్ని ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేయటము, అలాగే అంతర్రాష్ట్ర మండలిని ఏర్పాటు చేయటము, ఇట్లాంటివన్నీ కూడా ఒక సహకార సమాఖ్య దిశలో మనకు జరుగుతున్నాయి.
ఓకే.
సో ఇవి మనము కేంద్ర రాష్ట్ర సంబంధాలను ఒక బలోపేతం చేసి ఒక సంఘర్షణ దిశ నుంచి సహకార దిశకు తీసుకువెళ్లే విధంగా రాజ్యాంగం ఉన్నదని చెప్పడానికి అవకాశం కల్పిస్తాయి.
వెంకటరమణ గారు, భారత రాజ్యాంగానికి సాధారణ చట్టాలకు అలాగే ఇతర పౌర శిక్షాస్మృతి, నేర శిక్షాస్మృతి మొదలైన వాటి మధ్య ఎలాంటి భేదాలు ఉన్నాయో మా శ్రోతలకు వివరించండి.
రాజ్యాంగం అంటేనే ఒక మౌలిక చట్టం. That's the basic law of the constitution, basic law of the land అని చెప్తాం. అది రాజ్యాంగం అనేది ఒక్కసారి తయారవుతుంది. కానీ ఎప్పుడైతే పార్లమెంటు మాటి మాటికి పరిస్థితులకు అనుగుణంగా చట్టాలు చేస్తుందో వాటిని మనం సాధారణ చట్టాలుగా మనం చెప్తాం. అంతేకాకుండా మనకు సమాజంలో Indian civil code, Indian penal code, criminal procedure code ఇట్లాంటివి ఉన్నాయి. ఈ మధ్యనే వాటి స్థానంలో భారతీయ నాగరిక సంహిత ఇట్లాంటివి వచ్చినాయి.
మూడు కొత్త చట్టాలు.
ఇవన్నీ కూడా మనకు సమాజంలో ప్రజల మధ్య ఏర్పడిన నేరాలు వాటిని తీర్చడానికి ఉపయోగపడతాయి. రాజ్యాంగం అనేది కేంద్ర ప్రభుత్వ నిర్మాణము, రాష్ట్ర ప్రభుత్వ నిర్మాణము, ప్రజల హక్కులు మొదలైన వాటిని తెలియజేస్తాయి. అలాగే ఈ పార్లమెంటు చట్టాలు అనేవి కొన్ని కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో పౌరులు ఎలా ఉండాలనే దాన్ని సూచిస్తాయి.
ఓకే.
అలాగే Indian penal code, criminal procedure code వాటి తరహాలో వచ్చిన చట్టాలు మొదలైనవన్నీ కూడా సమాజంలో ప్రజల మధ్య వచ్చే నేరాలు, అదేవిధంగా మరి చట్టాన్ని అతిక్రమించినప్పుడు ఎలాంటి శిక్షలు పడాలి అనే దాన్ని చెప్తాయి. ఇవన్నీ కూడా ఒకదానితోటి ఒకటి అనుసంధానం కలిగి ఉంటాయి, కానీ అవి దేనికదే వేరువేరుగా ఉంటాయి.
ఇంటర్లింక్. ఓకే. అలాగే భారత రాజ్యాంగ రూపకల్పనపై జాతీయోద్యమ ప్రభావం ఏ మేరకు ఉందంటారు? అలాగే జాతీయోద్యమ ఆదర్శాలు రాజ్యాంగంలో ప్రతిబింబించాయని భావిస్తారు?
జాతీయోద్యమం ఆదర్శాలు అనేవి భారతదేశ రాజ్యాంగంలో చాలా ఎక్కువగా ప్రతిఫలించడం అనేది మనం చూస్తాం. వాస్తవానికి జాతీయోద్యమం అనేది రెండు రకాలు జరిగింది. ఒకటి హింసాత్మక జాతీయోద్యమం అనేది మొదటి స్వాతంత్ర సంగ్రామం టైంలో 1857 సిపాయిల తిరుగుబాటు అని కొంతమంది చరిత్రకారులు పేర్కొంటారు. కానీ అహింసా పద్ధతిలో స్వాతంత్రోద్యమం అనేది 1885 నుంచి భారత జాతీయ కాంగ్రెస్ ఆధ్వర్యంలో 1947 వరకు 63 సంవత్సరాల పాటు ఏదైతే జరిగిందో దాన్ని అహింసాయుతమైన జాతీయోద్యమంగా చెప్తాం. ఈ అహింసాయుతమైన జాతీయోద్యమంలో ప్రతి సంవత్సరం కూడా జాతీయ కాంగ్రెస్ వార్షిక సమావేశాలు జరిగేవి. దాంట్లో ప్రజలకు హక్కులు కావాలి, స్వేచ్ఛలు కావాలి అని డిమాండ్లు చేయటం జరిగేది.
వాస్తవానికి 1931లో కరాచీ కాంగ్రెస్ సమావేశంలో ప్రజలకు ప్రాథమిక హక్కులు కావాలి, అదేవిధంగా కొన్ని ఆర్థిక హక్కులు, సామాజిక హక్కులు కూడా కావాలి అనే డిమాండ్ ఒకటి వచ్చింది. అవన్నీ కూడా ఇప్పుడు మనకి ఫండమెంటల్ రైట్స్ రూపంలో ఉన్నాయి.
అవును.
అదేవిధంగా మనకి సామాజిక ఆర్థిక హక్కులు అనేవి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ రూపంలో ఉన్నాయి. సో ఈ విధంగా జాతీయోద్యమ ఆదర్శాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భారత రాజ్యాంగంలో మనం నిక్షిప్తం చేయటం అనేది జరిగింది.
ఓకే. మన భారతదేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల్లో మార్పులు సంభవించినప్పుడు రాజ్యాంగాన్ని సవరణ చేయవచ్చు అనేది 368 నిబంధన మనకి రాజ్యాంగంలో చెప్తున్నది. ఈ నిబంధన తదనంతర కాలంలో ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు? ఈ అంశాన్ని కొద్దిగా వివరించగలరా?
అదే రాజ్యాంగం అనేది ఎప్పుడు కూడా ఒక శాశ్వతమైన పత్రం. అయితే సమాజంలో మారుతున్న సామాజిక పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగంలోని కొన్ని నిబంధనలు కూడా అవుట్డేటెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు కొత్త నిబంధనలు చేర్చవలసి వస్తుంది, కొన్ని కొన్నిసార్లు కొన్ని నిబంధనలు తొలగించవలసి వస్తుంది, కొన్ని కొత్త నిబంధనలు తయారు చేయవలసి వస్తుంది. వీటిని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ 368 అనే దాన్ని ఒక దాన్ని తయారు చేశాడు. చేసి దాని ప్రకారము మారుతున్న సామాజిక ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని కూడా మార్చుకోవచ్చు. దానికి ఆర్టికల్ 368 ఫెసిలిటేట్ చేస్తుంది. అయితే రాజ్యాంగాన్ని మార్చాలంటే ఏ పద్ధతిలో మార్చాలి అనే దానికి ఆయన మూడు పద్ధతులు చెప్పాడు. ఒకటి సింపుల్ మెజారిటీ మెథడ్ అనేది ఒకటి, రెండోది స్పెషల్ మెజారిటీ మెథడ్ అనేది ఒకటి, మూడోది special majority method plus half of the state assemblies ఒక ఆమోదం అనేది ఒకటి.
ఓకే. ఓకే.
ఈ మూడు పద్ధతులు ఇచ్చి కొన్ని నిబంధనలు సవరించడానికి మొదటి పద్ధతి, కొన్ని నిబంధనలు సవరించడానికి రెండో పద్ధతి, కొన్ని నిబంధనలు సవరించడానికి మూడో పద్ధతి.
ఓకే.
ఈ విధంగా కొన్ని అంశాల్లో చాలా సరళంగా ఉంటుంది, కొన్ని అంశాల్లో చాలా దృఢంగా ఉంటుంది. ఈ విధంగా భారత రాజ్యాంగం అనేది అది అనేక మార్పులకు గురైంది. ఇప్పటివరకు దాదాపు 100కు పైగా సవరణలు అనేవి వచ్చాయి. ఈ సవరణలన్నీ కూడా సమాజ పురోగతికి ఉపయోగపడుతున్నాయి అని చెప్పక తప్పదు.
మన భారతదేశంలోని ఎన్నో కులాలు, మతాలు, వర్గాలు ఉన్న నేపథ్యంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అన్ని అంశాలలో కూలంకషంగా దాన్ని పరిశీలించిన తర్వాత దీన్ని రూపొందించడం జరిగింది. అయితే మన భారతదేశంలో శతాబ్దాల తరబడి నిరాధారణకు, వివక్షకు గురైన వర్గాలకు మన భారత రాజ్యాంగం ఏ విధంగా సామాజిక న్యాయాన్ని హామీ ఇస్తుందని మీరు అనుకుంటున్నారు?
వాస్తవానికి భారత రాజ్యాంగ ప్రవేశికలోనే రాజ్యాంగం యొక్క లక్ష్యాలు అనేవి రాశారు. దాంట్లో మొట్టమొదటిది న్యాయం. ఆ న్యాయం అనేది రాజకీయ న్యాయం, ఆర్థిక న్యాయం, సామాజిక న్యాయం. ఈ మూడు రకాలైన న్యాయాన్ని భారతదేశానికి ప్రజలకు రాజ్యాంగం హామీ ఇస్తుంది అని మొట్టమొదటి ప్రవేశికను దాంట్లోనే పేర్కొనడం జరిగింది.
ఓకే.
దీనికి అనుగుణంగానే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 15, ఆర్టికల్ 16 అనేవి ఏవైతున్నాయో అవి శతాబ్దాల తరబడి ఎవరైతే నిరాదరణకు గురయ్యారో, వివక్షకు గురయ్యారో అట్లాంటి వర్గాలందరినీ కూడా షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలుగా గుర్తించి వారికి విద్యావకాశాల్లోనూ ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల్లోనూ రిజర్వేషన్ సౌకర్యం ఇవ్వటం అనేది జరిగింది. అది దీంట్లో మొదటి అంశంగా చెప్తాం. అదేవిధంగా రాజకీయ పరమైన రిజర్వేషన్ల గురించి చెప్పాలంటే కనుక పార్లమెంట్లో కానీ రాష్ట్ర అసెంబ్లీలో కానీ మనకు షెడ్యూల్డ్ కులాలకు, షెడ్యూల్డ్ తెగలకు కొన్ని రిజర్వేషన్ సౌకర్యం ఇవ్వటం అనేది చూస్తాం. అలాగే ఓబీసీ రిజర్వేషన్లు అనేవి కూడా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మనకు భారత రాజ్యాంగము భారతదేశంలో ఉండే సామాజిక పరిస్థితులను అర్థం చేసుకుని ఇక్కడ వివక్ష, అసమానతలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, సామాజికంగా అన్యాయం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి దీన్ని న్యాయం చేయవలసిన బాధ్యత రాజ్యాంగంపై ఉన్నది అని గ్రహించి దానికి అనుగుణంగానే మనకి రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించడం అనేది మనం చూస్తాం.
అనేది
ఆ తర్వాత కాలంలో అనేక వర్గాలకు పంచాయతీరాజ్ సంస్థల్లో మోర్ దాన్ 50% వరకు కూడా కొన్ని వర్గాలకు మరి రిజర్వేషన్ సౌకర్యం ఇవ్వటం కూడా జరిగింది. అంటే రాజకీయ సాధికారత, ఆర్థిక సాధికారత, సామాజిక సాధికారత ఇవన్నీ కూడా రాజ్యాంగం అనేది హామీ ఇచ్చింది. తద్వారా ప్రజలు, అదేవిధంగా రాజకీయ నాయకులు, మరి రాజకీయ వ్యవస్థ కూడా దాన్ని లబ్ధి పొందటం అనేది కూడా
అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ రాజ్యాంగ సవరణలు ద్వారా చేస్తున్నారు.
మార్పులు చేయాలి.
అట్లాగే మన రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని, చట్టబద్ధ పాలన, రూల్ ఆఫ్ లాను అతిక్రమించరాదని న్యాయస్థానంలో ఇచ్చిన తీర్పుని ఏ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు అండి?
అదే ఇప్పుడు భారత రాజ్యాంగానికి సవరించే అధికారం ఉంది కదా అని ఏది పడితే అది సవరిస్తే బాగుండదు కదా. అందుకని 1973లో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. దాన్ని కేశవానంద భారతి కేసు అంటాం. ఆ కేశవానంద భారతి కేసు తీర్పులో రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చే హక్కు పార్లమెంటుకు లేదు అని చెప్పింది. చెప్పి మౌలిక స్వరూపం అంటే ఏమిటి? పార్లమెంటరీ వ్యవస్థ, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, సమాఖ్య వ్యవస్థ, ఏక పౌరసత్వము, ఇట్లాంటి కొన్ని కొన్ని అంశాలను అది ఒక 10-15 అంశాలను అవి మౌలిక స్వరూపంగా భావించింది. భావించి వీటిని మాత్రం మార్చవద్దు, మిగతా అంశాలను ఏవైనా మార్చుకోవచ్చు అని చెప్పింది.
ఓకే.
సో ఈ విధంగా మరి రాజ్యాంగ సవరణలు అనేవి ఉన్నాయి, కానీ మౌలిక స్వరూపాన్ని కూడా మార్చకుండా మరి న్యాయ వ్యవస్థ కూడా అది పర్యవేక్షణ జరుపుతుంది అని చెప్పాలి.
దేశ పురోభివృద్ధిలోని సంపద సమపాళ్లలో పంపిణీ జరగాలనేది రాజ్యాంగ ముఖ్యోద్దేశం. ఆ విధంగా మనకు జరుగుతున్నాయా, లేకపోతే ఏమైనా రాజ్యాంగ ఉల్లంఘనలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు రాజ్యాంగ నిబంధనలన్నీ కూడా మనకు చట్టబద్ధ పాలన ఎట్లా చేయాలి, ధనికులపై ఎలాంటి ట్యాక్సేషన్ ఉండాలి అనేది చెప్తుంది. రాజ్యాంగ ముఖ్య ఉద్దేశం ఏంటి? పేదవారికి ధనికులకు మధ్య అంతరాలు లేకుండా చూడాలి, అందరికీ కూడా కనీస సౌకర్యాలు అందాలి. ఆహారము, నివాసము, వస్త్రము, విద్య, ఆరోగ్యము, ఈ 5 రకాలైన కనీస అవసరాలు అందరికీ అందుబాటులో ఉండాలి.
ఓకే.
అది ధనవంతుడికైనా పేదవాడికైనా కానీ అందుబాటులో ఉండాలి. దీనికోసం ధనవంతులపైన ట్యాక్సెస్ విధించాలి. ప్రోగ్రెసివ్ ట్యాక్సేషన్ అనే దాన్ని సూచించింది. ఆ ట్యాక్సులతో వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని పేదవారికి సంక్షేమం కోసం ఖర్చు పెట్టడం అనేది తప్పనిసరి అవుతుంది.
అవును.
సో అది ఏ దేశంలో అయినా ఉన్న అంశమే. కానీ భారతదేశ పరిస్థితికి వచ్చేటప్పటికి ఆ ట్యాక్సేషన్ అనేది కొద్దిగా రీజనబుల్ ట్యాక్సేషన్ ఉండాలి అన్న ఉద్దేశం మనకు కనిపిస్తుంది.
అదే.
అట్లాగేనండి, మన భారత రాజ్యాంగం ప్రపంచానికి అత్యంత ప్రామాణికమైన వ్యవస్థగా గుర్తింపు పొందినలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇందులో ఈ ప్రక్రియలో ముఖ్యంగా ఏది కీలక భూమిక పోషించిందని మీరు అనుకుంటున్నారండి?
స్వేచ్ఛ అనేది పౌరులకు భారత రాజ్యాంగం ఇచ్చినంత స్వేచ్ఛ ప్రపంచంలో దాదాపు ఏ రాజ్యాంగం ఇవ్వలేదేమో అని చెప్తాం. ప్రాథమిక హక్కుల్లో ప్రధానంగా ఆర్టికల్ 21 అనేది ఏదైతే ఉందో అదకి వ్యక్తిగత జీవించే హక్కు, స్వేచ్ఛ హక్కు అనేది.
పర్సనల్ లిబర్టీ.
ఆ స్వేచ్ఛ హక్కు అనే దాన్ని న్యాయస్థానాలు వాటికి నిర్వచనాలు ఇచ్చి ఆ స్వేచ్ఛని ఎంత విస్తరించాయంటే మరి సామాన్యుని యొక్క జీవితం అనేది కాలుష్యం లేని వాతావరణంలో ఉండటం కూడా మరి స్వేచ్ఛ హక్కుగా దీన్ని చెప్పవచ్చు. విద్య అనేది పొందటం కూడా స్వేచ్ఛగా చెప్పవచ్చు.
అవును.
అదేవిధంగా మరి దోపిడీ లేని సమాజంలో ఉండటం కూడా మరి స్వేచ్ఛగా చెప్పవచ్చు. గోప్యత కలిగి ఉండటం, రైట్ టు ప్రైవసీ అనేది కూడా స్వేచ్ఛగా చెప్పవచ్చు. ఇట్లా స్వేచ్ఛ అనే దానికి అర్థం అనేది సుప్రీంకోర్టు మాటి మాటికి చెప్తూనే ఉంది. దీనివల్ల ఆర్టికల్ 21 అనేది ఎక్కువగా ఉపయోగపడిన అంశంగా మనం చెప్తాం. దీనివల్లనే ప్రపంచ దేశాల రాజ్యాంగాలన్నిటికంటే కూడా భారతదేశ రాజ్యాంగం ఎంత మహోన్నతంగా ఉండడానికి కారణము రాజ్యాంగంలో పేర్కొన్న అంశాలు ఒకవైపు అయితే వాటికి అర్ధ వివరణ చెప్పే సుప్రీంకోర్టు అధికారాలు అవి మరొక వైపు ఈ రాజ్యాంగాన్ని ఒక మహోన్నతమైన స్థానానికి తీసుకువెళ్ళాయి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఇంకో పక్క. అలాగే మనకి freedom of speech and expression article 19(1A) కింద ఈ పత్రిక ఆ స్వేచ్ఛ పూర్తి స్థాయిలో ఉందనుకుంటున్నారా రాజ్యాంగం ప్రకారం? అది దాంట్లోని మీరు ఏ విధంగా దాన్ని విశ్లేషిస్తారు?
మనకు ప్రాథమిక హక్కుల్లో ఆర్టికల్ 19 అనేది ఉంది. దాంట్లో వాక్ స్వాతంత్రపు హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఉంది. ఆ భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే పత్రికా స్వాతంత్రం అనేది కూడా వచ్చింది. పత్రికా స్వాతంత్రం గురించి ప్రత్యేకంగా హక్కు అంటూ ఏమీ లేదు. అది భావ ప్రకటన స్వేచ్ఛలోనే ఒక అంతర్భాగం. ఆ భావ ప్రకటన అనేది అది ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, ప్రింట్ మీడియా ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ ఎలాగైనా చేసుకోవచ్చు. అయితే అది కొన్ని హేతుబద్ధమైన పరిమితులకు లోబడి ఉండాలి.
ఓకే.
రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
వ్యక్తి స్వేచ్ఛ ఇచ్చాడని చెప్పి మరి పూర్తిగా దాన్ని లైసెన్స్గా భావించరాదు.
ఓకే.
ప్రతి స్వేచ్ఛకి కూడా కొన్ని పరిమితులు అనేవి ఉంటాయి. ఆ పరిమితులు హేతుబద్ధమైన పరిమితులు. వాటిని నిర్ణయించే అధికారం న్యాయస్థానాలకు ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది.
ఓకే.
సో ఈ విధంగా దాన్ని గార్డెడ్ లిబర్టీ, దాన్ని సంరక్షించే స్వేచ్ఛ, సంరక్షణ స్వేచ్ఛగా చెప్తాం. స్వేచ్ఛ అనేది దుర్వినియోగం కాకుండా ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛ మరొక వ్యక్తికి దుర్వినియోగం కాకూడదు, మరొక వ్యక్తి యొక్క స్వేచ్ఛను హరించకూడదు.
అవును. రాజ్యాంగం మూల ఉద్దేశం అదే.
అది అందువల్లనే ఈ స్వేచ్ఛ అనే దాన్ని, పత్రికా స్వాతంత్రం అనే దాన్ని మరి పత్రికలు ఏ విధంగా అయితే తీసుకుంటున్నాయో దాన్ని న్యాయస్థానాలు పర్యవేక్షిస్తున్నాయి, ప్రభుత్వము పర్యవేక్షిస్తుంది. కాబట్టి భారతదేశంలో పత్రికా స్వేచ్ఛ చాలా చక్కగా అమలవుతుందని మనం చెప్పుకోవచ్చు.
డాక్టర్ పోలపల్లి వెంకటరమణ గారు మన రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి శ్రోతలకి మంచి విషయాలు వివరించి చెప్పారు. మీ ధన్యవాదాలండి. నమస్కారం అండి.
నమస్కారం.
భారత రాజ్యాంగం ప్రగతి పథానికి సోపానం ప్రత్యేక చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్న వక్త doctor P Venkataramana, retired professor. అనుసంధానకర్త ప్రాంతీయ వార్తా విభాగం అధిపతి శ్రీ ఎం శ్రీనివాస మహేష్, IIS. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.